అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు అండి. ఈరోజు మా ఇంట్లో garelu చేస్తున్నామండి. వీటికి కావాల్సినవి బియ్యం పిండి, బొబ్బరపప్పు, నువ్వులు, కళ్యామాకు, కొత్తిమీర, ఎల్లిపాయలు, జీలకర్ర, కారం, ఉప్పు, ఉల్లిగడ్డలు, ధనియాల పొడి. ఆ తర్వాత పిండిలో నీళ్లు పోసి మా మమ్మీ మెత్తగా పిసికి ఇలా ముద్దలు చేసిందండి. తర్వాత garelu చేయడానికి ఒక కూరగాయల కవర్ని తీసుకొని ఇలా కట్ చేసుకోవాలండి. తర్వాత ఇలా garelu చేసే మిషన్కి ఇలా అటాచ్ చేసి దాని మీద ముద్దలు పెట్టి ఇట్లా garelu చేయాలి. మమ్మీ ఇలా వన్ సైడ్ garelu చేస్తుంది, మళ్ళీ ఇంకో సైడ్ మా డాడీ garelu కాలవడానికి కట్టెలు వేస్తున్నాడు, మంట పెడతాండు. ఇక మా మమ్మీ ఒకటి ఒక్కొక్కటి ఇస్తుంటే మా డాడీ అందులో ఆయిల్లో వేసి కాలుస్తున్నాడు. మీకు చుట్టుపక్కల ఏమైనా కనిపిస్తుందా ఫ్రెండ్స్? గమనించండి, ఒక డాగ్ కనిపిస్తుంది కదా, అది మా మున్న, దాని పేరు మున్న. ఒక గారె అయిపోతుందామా అని చూస్తుంది, కానీ వేయట్లేదు. కానీ నేను మా డాడీ మమ్మీ వెళ్ళకుండా garelu వేసి వచ్చిన, తిన్నది, మళ్ళీ వచ్చి ఆడనే కూర్చున్నది. ఫైనల్గా మా అప్పాలు రెడీ అయ్యాయి ఫ్రెండ్స్. Bye friends.